రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లాపూర్మెట్ మండలంలో రెవెన్యూ ఆఫీస్ లోని పెండింగ్ లో ఉన్న కల్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తామని చెప్పడంతో చెక్కులు తీసుకుని వారందరూ రెవెన్యూ ఆఫీస్ దగ్గరకు అధిక సంఖ్యలో వచ్చారు. వారికి ఎటువంటి వస్తువులు ఏర్పాటు చేయకుండా గంటల కొద్దీ ఎండలో క్యూ కట్టించారు. కనీసం వారికి త్రాగునీరు సౌకర్యం లేక అల్లాడుతున్న అధికారులు మాత్రం పట్టి పట్టనట్లుగా వ్యవహరించడం విడ్డూరంగా ఉంది. ఈ అధికారులపై చర్యలు తీసుకోవాలని కల్యాణ లక్ష్మి పొందడానికి వచ్చిన లబ్ధిదారులు బాధను ఆవేదన వ్యక్తం చేశారు.
కాదు, ఇక్కడ కూర్చో కూర్చో దిగారు, నాకు అర్థం కాదు. లైన్ కట్టిన వాళ్ళు పోతారు, వచ్చేద్దాం కూర్చోయేది.
10 గంటల నుంచి వచ్చి ఉన్నాం. ఏం చెప్పారు?
అందరూ రాడా?
10 గంటల నుంచి లైన్లో నిల్చున్నాం.
9:30 నుంచి ఉన్నా నేను.
మీరు నించుంటే ఎక్కడ కుదురుతుందండి? ఆడవాళ్ళు నిల్చోవాలా?
ఆడోళ్ళు కూడా నిల్చారు.
మరి మా
నిలబడమంటే రాని లైన్.
డిస్టర్బ్ చేయకు. విలేకరు సభ్యులు ఉండి పోనీ, వాళ్ళకి ఓపిక ఉంది.
ఉండండి, నిలబడండి.
ఈయన.